Hi friends, welcome back to my channel. అందరికీ నమస్కారం. దీపావళి రోజు మేము ఎలా చేసుకున్నామో చూపిస్తున్నాను. ముందుగా అయితే దీపాలను కడుక్కోవాలి. అలాగే అయితే వెలిగించమండి మేము. నీళ్ళలో కొంచెం పసుపు కుంకుమ వేసి మనం తెచ్చుకున్న ప్రమిదలని ఈ విధంగా నీళ్ళలో వేసి ఒక కొంతసేపు అలాగే వదిలేసేయాలి. తర్వాత వచ్చేసి వీటిని బాగా క్లీన్ చేసుకోవాలండి. డైరెక్ట్గా అలాగే అంటించవచ్చు అంటారు కదా కొంతమంది, అలాగే కూడా అంటిస్తారు. నేనైతే ఈ విధంగా అంటిస్తానండి. డైరెక్ట్గా అయితే వాళ్ళు ఎవరికి పడితే వాళ్ళు ముట్టుకుని ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ వేసి ఉంటారు. కాబట్టి నేను ఈ విధంగా చేసుకొని తర్వాత అయితే దీపాలు వెలిగించుకుంటాను. ప్రమిదలన్నీ ఈ విధంగా నీళ్ళలో వేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటిగా కడిగి వీటిని దీనికి దుమ్ము ధూళి ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుందండి. ఈ విధంగా కడుక్కొని తీసుకోవాలి. ఇలా కడిగేటప్పుడు నా కూతురు కూడా నాకు హెల్ప్ చేసింది. అన్నిటినీ ఈ విధంగా తీసి పెట్టుకొని వీటిని పొడి క్లాత్తో బాగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా పసుపు కుంకుమ అయితే అంటించుకోవాలి ప్రమిదలకి. ఈ విధంగా అయితే పసుపు కుంకుమ అంటించుకొని దీపాలను అయితే రెడీ చేసుకున్నాను. ఇలా దీపాలని పసుపు కుంకుమతో అంటించుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటాయండి. ఈ విధంగా అయితే నేను బొట్లు అనేది పెట్టేశాను. కొంతమంది అయితే డైరెక్ట్గా అలాగే చేస్తారు. నేను ఎప్పుడు దీపాలు వెలిగించినా కూడా ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే రెడీ అయింది మనకి ప్రమిద అనేది రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్ని ప్రమిదలను అయితే రెడీ చేసుకొని ప్లేట్లో పెట్టేశాను. ప్లేట్లో కొంచెం పూలు కూడా వేసుకొని ఈ విధంగా అయితే పెట్టేశాను. ఈ ప్రమిదల్లోకి అన్నిటికీ నూనె అయితే వేసుకోవాలండి. నూనె లేకపోతే ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే దీపం నూనె వాడుతున్నాను. కొందరైతే కొబ్బరి నూనె కూడా వాడతారండి. నేనేమి అవన్నీ వాడట్లేదు. మామూలుగా దీపం నూనె వస్తుంది కదండి, అదే నూనె వాడుతున్నాను. ఇలా అన్నిటికైతే నూనె వేసుకోవాలి. అన్ని ప్రమిదలకి నూనె వేసుకోవాలి ఈ విధంగా. ఇలా నూనె వేసిన తర్వాత ఒత్తులైతే నేను వేసుకుంటానండి. ఇవి కొంచెం పొడవుగా ఉన్నాయి ఒత్తులు. వీటిని ఒక్కో దాంట్లో రెండు రెండుగా కట్ చేశానండి. ఈ ప్రమిదలు చిన్నవి కాబట్టి నేను ఈ విధంగా అయితే ఒత్తులు వేసుకున్నాను. అన్నిటికీ రెండు రెండు ఒత్తులు అయితే వేసానండి. ఈ ఒత్తులు వేసే దాంట్లో మా కూతురు కూడా నాకు సహాయం చేసింది.
ఇలా ఒక్కో దానికి రెండు రెండు ఒత్తులు అయితే వేసుకోవాలండి. కొందరైతే ఒకే దానికి ఒకే ఒత్తి కూడా వేస్తారు. మేమైతే అలా వేయమండి. ఇలా ఎప్పుడు ఎలా ఎక్కడ దీపారాధన చేసినా కూడా మేము ఇలా రెండు రెండు ఇలా అన్నిటికీ రెండు రెండు వేసి దీపాలు అయితే వెలిగించేసామండి. ఈ విధంగా అయితే మేము దీపావళి జరుపుకున్నాము ఈ సంవత్సరము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.